మరో 3000 కోట్ల అప్పు. ఇంతసేపు చెప్పిన గతంలో ఏం చెప్పేది? అప్పుల కుప్ప చేసిరు, రాష్ట్రాన్ని ఆగం చేసిరు, ఏ దోపిడీ చేసుకోరని చెప్పేసి అన్నారు కదా.
అవును.
ఎప్పుడైనా విషయం గుర్తుపెట్టుకోవాలి ప్రజలారా, ఇదేంటంటే అప్పు తెచ్చుకుంటేనే అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, అప్పు తెస్తేనే అవకాశం ఉంటుంది. అది ఈ ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినా. కానీ వాళ్ళు అప్పు తెచ్చిరు, మేము శుద్ధ పూసలు మేము ఏమన్నట్టుగా మాట్లాడితే కరెక్ట్ కాదు. మనకున్న వనరులు ఏంటి, మనకి ఏ రకంగా చేసుకోవాలన్న విషయం తెలుసుకోవాలి. ఇప్పుడు మీకు అర్థమైందా? అప్పుడు గతంలో ప్రభుత్వం ఎందుకు అప్పు చేసింది, అప్పు తీసుకొచ్చి ఏం చేసింది? మీలాగా కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వలే, ఫస్టే రాంగ డబ్బులు ఫస్ట్ కాంట్రాక్టర్కి ఇవ్వలే. మొన్న ఎలక్షన్లో పన్ను పెట్టినాం కాబట్టి తీసుకోలే వాళ్ళు. ఏం చేసింది? మరో 3000 కోట్ల అప్పు, మళ్ళీ అప్పు తెస్తుంది, రెడీ అయ్యారు. ఈ అప్పు తెచ్చినా కానీ ఎవరికేం పైసలు ఇయ్యరు, గుర్తుపెట్టుకుని. అప్పు తెచ్చారు కాబట్టి ఇక మా రైతు బంధు పడుతుంది, ఇక రుణమాఫీ అయిపోతుంది, ఇక గ్యాస్ సిలిండర్ ఇప్పటివరకు 4 లక్షల మందికి ఇచ్చి మొత్తం 90 లక్షల మందికి ఇచ్చేస్తారు, ఇక కరెంటు బిల్లు మొన్నటి దాకా 30 లక్షలు అన్నారు, ఇంకా మొత్తం వచ్చేస్తా అనుకుంటే అది మన భ్రమ. ఆ 3000 కోట్ల అప్పు ఏదో కేటాయిస్తారు, పేరుకే ఉంటుంది. మరో 3000 కోట్ల అప్పు. రేపు రాష్ట్ర మంత్రివర్గం భేటీ, అప్పును ఆమోదించనున్న కేబినెట్. గవర్నర్ కోట ఎమ్మెల్సీ ఎన్నికపై చర్చ, మరో 2 పథకాల అమలుపై నిర్ణయం. రేపు సోమవారం నాడు 9:30 గంటలకు రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ ఉంది. రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ ఉంది. ఎందుకు ఆ మీటింగ్ అంటే ఒక 3 నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఏంటి అంటే ఈ 3000 కోట్ల అప్పు తీసుకొస్తున్నారు. ఎందుకు అంటే ప్రభుత్వ ఒక పథకాలు ప్రారంభించడం కోసం అప్పు కావాలని చెప్పేసి అప్పు ఒక అగ్రి అయింది, దాన్ని క్యాబినెట్లో చర్చించి అప్పు తీసుకొస్తామని చెప్పి ఒక ఆమోదం తెలపడం ఒకటి, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే మొన్న హైకోర్టు తీర్పిచ్చింది ఏమని, ఎమ్మెల్సీ ఎన్నికల పైన కోదండరాం అలీ పేర్లను మీరు ప్రతిపాదించిన తిరస్కరించి మొదట్లో గతంలో ఎవరైతే ప్రభుత్వం నామినేట్ చేసిందో ఆ పదవులకు దాసోజు శ్రవణ్, క్రూర సత్యనారాయణకు సంబంధించిన వాళ్ళనే ఆమోదించాలని చెప్పి హైకోర్టు ఆదేశించింది.
అవును అవును, నేను చెప్పుకున్నా. అవును.
దానిపైన ఇప్పుడు కేబినెట్ మీటింగ్ పెట్టి ఏం చేయాలి, మరి గత ప్రభుత్వం పెట్టిన పేరునే పంపాలా, ఇంకా మరి వేరే ఏం చేయాలని చెప్పేసి ఒక సమీక్ష చేసేందుకు కూడా ఒక అవకాశం ఉంది, దానిపై చర్చిస్తారు. ఇక మూడోది ఏంటంటే ఇప్పటి వరకు ఒక 13 హామీల్లో 6 గ్యారంటీల పేరుతో ఇచ్చిన 13 హామీల్లో 4 అత్యవసరంగా అమలు చేస్తున్నారు. అత్యవసరంగా 4 అమలు చేస్తున్నారు. ఇంకొక రెండు అమలు చేసేసి ముందుకు పోదాం ఎలక్షన్లో. ఇప్పుడు 100 రోజులు చేస్తామని చెప్పినా ఎట్లా 100 రోజులు దగ్గరకు వచ్చినాయి, ఏం చేయలేకపోతే ఇంక ఇజ్జబోద్ది, ఈ టైంలో ఇంకొక 2 పెడదామని చెప్పేసి ఇంకొక 2 పథకాల పేరు చెప్తున్నారు. అవి కూడా మసిబూసి మారడికాయ చేసే విధంగానే ఈ 2 పథకాలు కూడా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఆ 2 పథకాలు ఏంటి అంటే ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 మందికి ఇండ్లు ఇస్తామని చెప్పుకోరు. దానిలో భాగంగా రేపు సోమవారం నాడే భద్రాచలంలో ఆ ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమానికి cm revanth reddy గారు శంకుస్థాపన చేస్తారు భద్రాచలం నుంచి. ఇంకా రెండో పథకం మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి మహిళకు 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తేందుకు ఒక అప్పుడు వేసిరు, హామీ ఇచ్చారు, అది కూడా అమలు చేస్తారంట.
2500. అవును.
మరి ఏ రకంగా అమలు చేస్తారో తెలియదు. ఎందుకంటే 500 రూపాయలకు వచ్చే గ్యాస్ ఫర్ ఎగ్జాంపుల్ 800 రూపాయలు 900 రూపాయలు ఇప్పుడు గ్యాస్, రాష్ట్రం 90 లక్షల కార్డులు ఉన్నాయి, 9 రూపాయల గ్యాస్ ఉంటేనే అందరికి కాదు, ఈ 400 కట్టలేని వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు 400 కట్టాలి, గవర్నమెంట్ 400 కడుతుంది.
అవును.
ఈ 400 కట్టలేని గవర్నమెంట్ రేపు ప్రతి మహిళకు 2500 ఏ ప్రకారం ఇస్తుంది? రెండోది అటు కరెంటు బిల్లు 200 కరెంట్ల యూనిట్ బిల్లు, కరెంటు బిల్లు గట్టిగా వాడితే కరెంటు బిల్లు ఓ 500 రూపాయలు వస్తుంది అనుకుందాం యావరేజ్గా.
ఇల్లు
అందులో కూడా 30 లక్షల మందికి ఇచ్చేసింది. అక్కడ 30 లక్షల మందికి, ఇక్కడ 4 లక్షల మందికి ఇచ్చేసారు. ఇక 40 30 70 లక్షలు పోయిరా. ఇక 70 లక్షల మంది 90 లక్షల రేషన్ కార్డు ఎంతమంది ఉంటారు? ఇంకా ఇంకో 20 లక్షల మంది ఉంటారు.
ఇంక 20 లక్షల మంది ఉంటారు.
ఆ 20 లక్షల మందిలో రేపు 1,00,000 మంది పేర్లు అక్కడ ప్రకటిస్తారు, షేర్లు నిలుపుకుంటారు.
కదా.
గంతే. ఇక ఇప్పుడు ఆల్రెడీ అయిపోయింది కదా, 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి, 40 లక్షల మంది గ్యాస్ ఇస్తున్నాం, 30 లక్షల మంది కరెంటు బిల్లు ఇస్తున్నాం. మిగిలిన దాంట్లో ఇప్పుడు మహాలక్ష్మి పేరుతో కొంతమందికి ఇస్తాం. రేపు రాబోయే 13 హామీల్లో ఇప్పుడు 6 హామీలు అయినాయి అనుకుందాం. ఒకవేళ ఈ 2 హామీలు అమలు చేస్తే, 13 హామీల్లో ఈ 2 హామీలు అమలు చేస్తే మిగిలిన 7 హామీలు ఉంటాయి. ఆ 7 హామీల్లో ఇంకా మిగతా మంది చూసుకుందాం. అట్లా ఈ రకంగా వీళ్ళు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి 2 పథకాలకు కూడా మార్గదర్శకాలు రాలే. ఇండ్లకు సంబంధించి ఏదో కొత్త కొత్త వచ్చినాయి. ఇక ఆ మహాలక్ష్మి పథకం కింద ఏ మహిళ అర్హులో ఎవరు అర్హులో ఎవరికి తెలియదు, ఎవరికి తెలీదు. ఈ రెండు కూడా ఉన్నదానికే దిక్కు లేదు.
ఉన్నదానికే దిక్కు లేదు.
ఇంకో కొత్తది ఉండే కరెక్ట్ అమలు చేసి ఉంటే బాగుండేది.
అదే ఎట్టుంది ఇలా సామెత అంటే, కన్నతల్లికి గంజి పోయినాడంటే పిల్లతల్లికి బంగారు గాజులు చేపిస్తానంటే అప్పుడు పెద్ద మనుషులు అంటుండేది.
<laughs> అట్లుంది.
అట్లుంది ఇలా కథ.
ఉన్న పథకాలకు సక్రమంగా అమలు చేయడం చేత కాదు, కానీ కొత్త పథకాలు అమలు చేస్తారంట.
చేతకాదు కానీ కొత్తగా ఒక మహిళకి 2500 ఏడికెళ్ళి తెచ్చిస్తాడు? మళ్ళీ ఏమన్నా అంటేనేమో రాష్ట్రం గత ప్రభుత్వం అప్పు చేసిపోయింది, మేము ఏడికెళ్ళి చేయాలి అని అంటారు.
డబ్బులు లేవు కదా.
ఇవన్నీ తీసుకొచ్చి పెడతారు. ఆ నీళ్ళ కోసం రైతులు ఎంతో అల్లాడిపోతారు. గది గిత్త మేడిగడ్డ ప్రాజెక్ట్ అది గిత్త పరబట్టింది, తీసుకొచ్చి అది బాగా చేస్తే ఎంతమంది హాయిగా బతారు.
ఇప్పుడు వచ్చేసరి చాలా కష్టం, చాలా దారుణంగా ఉన్న పరిస్థితులు చూస్తుంటే అర్థమైంది మనకి.
అది కాదు,
తొందరలో చాలా కష్టమైంది మనకి. ఆ వాటర్ సమస్య ఎంత దారుణంగా ఉంటుందంటే,
ఇప్పుడు మాకు కావాల్సింది నీళ్ళు సామి అని అంటే నీళ్ళు పక్కన పెట్టి 2500 ఇస్తాం, 400 గ్యాస్ ఇస్తాం, కూరగాయలు బిస్కెట్లు అమ్ముతాం అంటే అంత.
ఇప్పుడు 2500 వచ్చినా మళ్ళీ ప్రభుత్వానికే పోతాయి. ఇప్పుడు ఇక్కడ కర్ణాటక ప్రభుత్వంలో చూస్తే నీళ్లు బండితో నేను చదివినా కదా, బండికి వాటర్ తగిలితే 5,000, ఇస్రాకుల్ని అన్నం తినాలి, మూ తుడుచుకున్నా కూడా చేతితో వాడు తుడుచుకోవద్దు, దానికి టిష్యూ పేపర్తో తుడుచుకోవాలి.
అవును అవును అవును, ప్లేట్లు కడితే నీళ్ళు
ఈ పరిస్థితి ఉంది. అవన్నీ కొనాలి మనం, కొనాలంటే ఈ పైసలు మళ్ళీ గానికే పోతాయి.
గానికి పోతుంది అయిపోయా.
ఇప్పటికే ట్యాంకర్కు నీళ్ళు దొరక్క అప్పటికి ఆల్రెడీ ట్యాంకర్తో నీళ్ళు తెచ్చుకుంటారు,
ఇప్పుడు రైతు పొలాలకు కూడా ట్యాంకర్లతో అయితే దరిద్రం ఏంటంటే ఆ ట్యాంకర్ తోటి నీళ్ళు తెచ్చుకొని పొలాలు పోసుకుంటాం కూడా లేని కాలం, ఇంకేడికెళ్ళి వస్తుంది.
ట్యాంకర్తో వాడుకుంటారు. నువ్వు ఇచ్చే 25 ఇంకేడికెళ్ళి వస్తుంది. అంతకన్నా దారుణమైన పరిస్థితులు వచ్చే ఏడాది ఖచ్చితంగా రాబోతున్నాయి. ఇది ఒక హెచ్చరిక మనకి. అది ముందు జాగ్రత్త మనం పడకపోతే మరి హెచ్చరిక.